జగన్మోహన్ రెడ్డి గారు దెందులూరు సభలో మాట్లాడుతూ why not 175 పాలనలో మనం ఎక్కడా తగ్గలేదు, అదేవిధంగా సీట్ల విషయంలో కూడా మనం ఎక్కడా తగ్గడానికి వీల్లేదు, 175 175 రావాల్సిందే, 25కి 25 ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పేసి చెబుతున్నారు. మరి నిజంగా వస్తాయంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు 175 సీట్లు మీకు ఎలా వస్తాయి సార్? అసలు మీరు ఎక్కంగానే ప్రజావేదిక పడేసిన కారణం ఏంటంటే, గవర్నమెంట్ ఆఫీసులు ప్రైవేట్ బిల్డింగుల్లో ఒక్కొక్కటి ప్రతి నెల 1,50,000 1,00,000 రూపాయలు అద్దులు కట్టే ఆఫీసులు చాలా చోట్ల ఉన్నాయి. ఆ ప్రజావేదికలో 10 ఆఫీసులు తీసుకొచ్చి కనుక మీరు పెట్టగలిగితే 10 రోజులు 20 లక్షల పబ్లిక్ సొమ్ము సేవ్ చేసిన వాళ్ళు అయ్యేవాళ్ళు. మీరు అనవసరంగా 5 కోట్లు ఖర్చు పెట్టి మీరు ప్రజావేదిక పడేయటానికి కారణం ఏంటంటే, అది మీ సొమ్మ, పబ్లిక్ సొమ్ముతో చంద్రబాబు నాయుడు గారు దాన్ని నిర్మిస్తే అదే పబ్లిక్ సొమ్ముతో మీరు పడేశారు. మీరు ప్రజల సొమ్ము ఎక్కడ సేవ్ చేస్తానికి రివర్స్ టెండరింగ్ అని డ్రామా ఆడారు సార్ మీరు. 2, అన్నా క్యాంటీన్ ఎందుకు తీసేశారంటే, అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారు సొంత ఆయన శ్రమతో పెట్టారు అది. మీరు రాజన్న క్యాంటీన్ అని పెట్టవచ్చు కదా, ఎందుకు తీసేశారు అంటే పేద ప్రజలు అన్నం తింటే మీకు ఇష్టం లేదా సార్? ఎందుకు తీసేశారు సార్ మీరు? అది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆనాడు తెల్ల దొరలను వెళ్ళగొట్టడానికి ఒక సీతారామరాజు, ఒక భగత్ సింగ్, ఒక రాణి రుద్రమదేవి ఎలాగైతే ఆ రోజుల్లో పోరాడి వాళ్ళని వెళ్ళగొట్టారో, ఈవేళ 2024లో జరగబోయే ఎలక్షన్లో జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ పార్టీని గద్దె దించడానికి 24 ఎలక్షన్లో కష్టపడి పార్టీ కోసం మిమ్మల్ని తరిమి తరిమి కొట్టడానికి రెడీగా ఉన్నారు సార్. 175 కాదు మీకు వచ్చేది, మీకు 35 సీట్లు వస్తే మళ్ళీ మీరు ముఖ్యమంత్రి అయినట్టే సార్. జగన్మోహన్ రెడ్డి గారు 35 సీట్లు కనుక మీకు వస్తే మళ్ళీ మీరు ముఖ్యమంత్రి అయినట్టే సార్. అది 175 అవన్నీ పోయినాయి సార్. అది మీ చేతులారా మీరే చేసుకున్నారు. దానికి ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజల బాధ్యతే కాదు దానికి.
అమరావతిని గతంలో వైసీపీ మంత్రులు మాట్లాడుతూ అది ఒక శ్మశానం అని చెప్పేసి కూడా వ్యాఖ్యానించారు. నేడు అదే శ్మశానం నుంచి పరిపాలన సాగించడాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
మహామంత్రి బొత్స సత్యనారాయణ గారు ఆయనకున్న అనుభవాన్ని ఒక్క మాటతో కాంగ్రెస్లో ఆయన ఎంత ఎలిగిపోయాడో అంత దిగజారిపోయాడు వైఎస్ఆర్ పార్టీలో చేరిన తర్వాత. ఆయన మంత్రి గారు, మీకున్న అనుభవం అంతా ఏమైపోయింది సార్? మీ పదవి కోసం ఇంత దిగజారి మాట్లాడాలనా? ఏమండి అది శ్మశానమా? శ్మశానం అయితే మరి మీరు ఎలా వెళ్ళి పరిపాలన చేస్తున్నారు సార్? శ్మశానంలో ఉండటానికి మీరేమైనా హరిశ్చంద్రులా, కాటి కాపరా వాళ్ళ? ఎందుకు అక్కడికి వెళ్తున్నారు సార్? అది శ్మశానం. చంద్రబాబు నాయుడు ఏనాడికైనా వెళ్ళిపోతాడు, మీరెందుకు వెళ్తున్నారు సార్ అక్కడికి? శ్మశానం కాదు సార్ అది. 5 కోట్ల మంది నిత్యం వాళ్ళ అభివృద్ధి జరగవలసిన స్థలాన్ని మీరు దుర్వినియోగం చేసి దాన్ని నాశనం చేసి పెట్టారు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో మాట్లాడుతూ ప్రాంతం చూడడం, కులం చూడడం, పార్టీ చూడడం, ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడం మా లక్ష్యం అన్నారు. మరి నిజంగా అదే దిశగా సాగుతుందా వారి యొక్క పరిపాలన?
సార్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు అడ్డం పెట్టుకొని మన పార్టీ వాడికే ఇవ్వండి, మిగతా వాడికి ఇవ్వవసరం లేదని మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ వాళ్ళే మీరు కూడా చెప్పారు కదా సార్, వాలంటీర్లు మన కార్యకర్తలు, మనం పెట్టిన మనుషులు, మనం 5 లక్షల మందిని పెట్టాము, వాళ్ళే మనకు పనిచేస్తారని మీరు చెప్పి ఇవాళ ఎవరు సార్ మీ పార్టీ చూడండి? కొన్ని ఊళ్ళల్లోకి మీకు మీ దాకా రావట్లేదు సార్. అసలు మీ ఎమ్మెల్యేలకే మీరు ఇంటర్వ్యూ ఇవ్వరు కదా సార్, ఇంక మాలాంటి పేదవాళ్ళని ఏం చూస్తారు సార్ మీరు?
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్ చేయడం, మంత్రులను కూడా ట్రాన్స్ఫర్ చేయడం మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఇది ఎన్నో సభల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పారు, మన ఇంట్లో చెత్త పక్కన ఎత్తే బంగారం అయిద్దా అని. అది వాస్తవమే సార్. మన పనితనం తండ్రి దగ్గర పనితనం ఉంటే కొడుకు కూడా గొప్పోడు అవుతాడు సార్. తండ్రి కరెక్ట్గా లేనప్పుడు కొడుకు ఏ ఊరు వెళ్ళినా సరే వాడు బతకలేడు సార్, ఎమ్మటే తిరిగి మళ్ళా మన ఇంటికే వస్తాడు.
అదేవిధంగా మంత్రి రోజా మాట్లాడుతూ కుప్పాను కూడా అభివృద్ధి చేసిన జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అమ్మ రోజా తల్లి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారని కుప్పం బాగు చేశారు తల్లి. ఈ 5 సంవత్సరాల్లో కుప్పం ఒక్కదాన్ని ఎందుకు చేశారమ్మా? మన రాష్ట్రంలో ఇండిపెండెన్స్ డే జరుపుకోవాల్సిన బాధ్యత మన మంత్రులది, మన ఎమ్మెల్యేలది. 175 మంది వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా ఒకటే తల్లి. మీరు పక్క రాష్ట్రం వెళ్ళి క్లబ్బుల్లో సెలబ్రేషన్ ఏంటి తల్లి? ఈ అవసరమా? ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు బాగు చేయవలసిన పరిస్థితి మీ దగ్గర పెట్టుకొని పక్క రాష్ట్రాల్లో వెళ్ళి సెలబ్రేషన్ చేసుకునే మీరు ఆంధ్రప్రదేశ్ని ఏం పరిపాలిస్తారమ్మా? ఇంకా నువ్వు కాస్తో కూతో సినీ ఇండస్ట్రీలో ఉన్నప్పుడే పబ్లిక్కి బాగా న్యాయం చేసావు అనిపిస్తుంది మాకు. మంత్రి అయిన తర్వాత రాష్ట్రాన్ని నువ్వు ఉద్ధరించింది ఏమి లేదు తల్లి.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు నేను సిద్ధం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ సిద్ధాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
సిద్ధమే సార్, మీరు దిగపోవటానికి సిద్ధంగా ఉండండి. 60 రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అని 5 కోట్ల మంది ప్రజలు, అది మీ పార్టీ వాళ్ళు, అదర్ పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మా షర్మిలమ్మ గారు కూడా మా అన్న మాజీ ముఖ్యమంత్రి అనే రోజు దగ్గరలోనే ఉంది సార్.
ఎంతమంది కలిసి వచ్చినా సరే, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎంతమంది కలిసి వచ్చినా సరే ఏం పీకలేరు అని చెప్పేసి కొడాలి నాని గారు మాట్లాడారు. ఆయన వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అసలు చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి పీకాల్సిన అవసరం ఏంది సార్? 5 కోట్ల మంది పీకేస్తున్నారు కదా, వాళ్ళిద్దరితో మీకేం పని? వాళ్ళు మీ జోలికి రావసరం లేదు సార్. 5 కోట్ల మంది ప్రజలు రెడీగా ఉన్నారు, మీ మీద యుద్ధానికి సిద్ధమైపోయారు, మిమ్మల్ని దింపడానికి రెడీ అయిపోయారు. చంద్రబాబు నాయుడు గారు జనసేన వాళ్ళతో మీకెందుకు సార్? వాళ్ళు తిప్పలేదో వాళ్ళు పడుతున్నారు. మీకు కావాల్సింది ప్రజలు. ప్రజల మీద యుద్ధం చేయండి, వాళ్ళు రెడీగా ఉన్నారు మిమ్మల్ని దింపడానికి. ఇంకా మిమ్మల్ని ఎవడో కాపాడలేడు సార్. జనం రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చిద్దా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మాజీ ముఖ్యమంత్రి అని పిలవాలని జనం కోరిక పడుతున్నారు సార్.